Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం ఈస్ట్ ఆనంద్ బాగ్ మల్కాజ్గిరిలో ఉన్నామండి. ఇక్కడ మనకి two hundred Squre yards లో G plus one house sale కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి twenty five years old house అండి. హౌస్ అయితే చాలా బాగుంది, చాలా స్టాండర్డ్ కట్టారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనగానే ఎలా ఉంటుంది అనుకోకండి, మనకి ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయినా చెక్కు చెదరకుండా ఉంది, అంత స్టాండర్డ్ కట్టారు అప్పుడు కాబట్టి. ఇది మనకి two hundred square yards east facing అండి. ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. గ్రౌండ్ లో వచ్చేసి టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో one B H K one B H K two portions ఉన్నాయి. ఓనర్స్ ఉండి కూడా మనకి ఫిఫ్టీన్ థౌసండ్ రెంట్ వస్తుంది. మొత్తం రెంట్ కి ఇస్తే మాత్రం మనకి థర్టీ థౌసండ్ వరకు రెంట్స్ వస్తాయి. హౌస్ ఇంత స్టాండర్డ్ గా ఉన్నా వీళ్ళు ల్యాండ్ రేట్ కి హౌస్ సేల్ చేస్తున్నారండి. ఎందుకు సేల్ చేస్తున్నారంటే వీళ్ళు గచ్చిబౌలిలో డ్యూటీ అండి, వాళ్ళకి లాంగ్ అవుతుందని అక్కడికి షిఫ్ట్ అయ్యారు, అందుకని ఈ హౌస్ సేల్ చేస్తున్నారు. హౌస్ అయితే చాలా స్టాండర్డ్ గా ఉంది. హౌస్ మొత్తం చూశాక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి, మనం పార్కింగ్ యూజ్ చేసుకోవచ్చు. మనకు ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్ కాబట్టి కార్ కూడా బయట పార్క్ చేసుకోవచ్చు. ఇదంతా ఓపెన్ ప్లేస్. అలాగే మనకి హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు, చూపిస్తాను. ఇది వచ్చేసి బోర్ అండి. అలాగే మనకి మంజూరు వాటర్ కనెక్షన్ కూడా ఉంది. చూడండి, హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంది, చూపిస్తానండి. ఇక్కడ వాష్ ఏరియా కోసం ట్యాప్స్ ఇచ్చారు. చూడండి, హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇప్పుడు మనం హౌస్ చూద్దాం. హౌస్ చూశాక మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. చూడండి, మనకి హౌస్ ముందు అయితే చాలా స్పేస్ ఉంది. చూడండి, అంతా ఓపెన్ ప్లేస్. మనకి హౌస్ చుట్టూ కూడా చాలా సెట్ బ్యాక్ తీసుకున్నారు. పక్కన ఒకటే ఓపెన్ ప్లాట్ ఉందండి, అందుకే చెట్లన్నీ మొలిచి ఉన్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. గ్రౌండ్ వచ్చేసి మనకి టూ బిహెచ్కే ఉంది. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో వన్ బిహెచ్కే టూ పోర్షన్స్ ఉన్నాయి, అవి నేను చూపిస్తాను. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. ఒకసారి మెయిన్ డోర్ చూడండి, చాలా స్టాండర్డ్ ఇచ్చారు, చాలా స్టాండర్డ్ ఉంది. ఇది వచ్చేసి మనకి సిట్అవుట్ ఏరియా. చూడండి, ఇక్కడ కబోర్డ్ వర్క్ చేశారండి. చూడండి, ఇక్కడ మొత్తం వుడ్ వర్క్ చేశారు. ఇక్కడ కూడా ఇదంతా సిట్అవుట్. హాల్ చూద్దాం రండి. మనకి హాల్ సిట్అవుట్ సపరేట్ గా ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్. హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇదంతా హాల్. హాల్ లో మనకి చాలా పెద్ద విండో వచ్చింది. ఇక్కడ కూడా మనకి మొత్తం వుడ్ వర్క్ చేశారు. ఇక్కడ మనకి టీవీ యూనిట్ ఇచ్చారండి. మనకి టీవీ యూనిట్ వచ్చేసి వుడ్ వర్క్ తో ఉందండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇది మనం హాల్ కమ్ డైనింగ్ రెండు యూజ్ చేసుకోవచ్చు అండి. అక్కడ హాల్, అలాగే ఇక్కడ డైనింగ్. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ సపరేట్ గా ఇచ్చారండి, సపరేట్ గా డోర్ ఇచ్చారు కిచెన్ కి. ఇదంతా కిచెన్. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది.
కిచెన్ లో మొత్తం వుడ్ వర్క్ చేశారండి కబోర్డ్స్ తోటి. చూడండి, మన కిచెన్ లో కబోర్డ్ వర్క్ చేశారండి, మొత్తం వుడ్ వర్క్ చేశారు. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి పూజ రూమ్ కోసం ఇక్కడ చిన్నగా ఇచ్చారు. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. ఇది హౌస్ బ్యాక్ సైడ్ చూడండి, మనకి మస్కిటో నెట్ కూడా ఇచ్చారు. నేను చెప్పాను కదా హౌస్ బ్యాక్ సైడ్ చూపిస్తానని. హౌస్ బ్యాక్ సైడ్ అయితే చాలా స్పేస్ ఉందండి. ఇక్కడ మనకి సపరేట్ గా వాష్ ఏరియా వచ్చింది బ్యాక్ సైడ్. చూడండి, ఇదంతా హౌస్ బ్యాక్ సైడ్. మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు బ్యాక్ సైడ్ అయితే. చూడండి, అన్ని చెట్లు పెట్టారు, చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ రెండు బెడ్రూమ్స్ చూద్దాం రండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. మనకి ఇక్కడ కూడా వుడ్ వర్క్ చేశారు సెల్ఫ్స్ కి. ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. ఇక్కడ మనకి లోర్ కూడా మొత్తం కబోర్డ్ చేశారు. ఇక్కడ మనకి సపరేట్ గా వచ్చింది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని సపరేట్ గా వచ్చింది అండి. ట్యాప్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ పాయింట్ ఇచ్చారు. మనకి సపరేట్ గా ఉంటుంది కనిపించకుండా. చాలా బాగుంది. ఇప్పుడు పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా స్పేసెస్ ఉంది. సేమ్ మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో అంత పెద్దగా ఉంది. మనకి ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చాక చాలా స్పేస్ ఉంటుందండి. ఇందులో కూడా మనకి సెల్ఫ్స్ అయితే వుడ్ వర్క్ చేశారు. అలాగే ఇందులో అటాచ్ వాష్రూమ్. ఇక్కడ మనకు సపరేట్ ఇచ్చారండి డ్రెస్సింగ్ ఏరియా కోసం. చూడండి, మనకి ఇందులో కూడా లో రూఫ్ ఉంది. దీన్ని కూడా మనకి కబోర్డ్ వర్క్ చేశారు. ఇదైతే అటాచ్ వాష్రూమ్ అండి. రెండు బెడ్రూమ్ లో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది, కామన్ వాష్రూమ్ ఇవ్వలేదు. అలాగే మనకి అన్ని డోర్లు కూడా టేక్ వుడ్ డోర్లు అండి. అప్పటి డోర్లు కాబట్టి చాలా స్టాండర్డ్ ఉన్నాయి. పైకి వెళ్ళి చూద్దాం రండి. రెండు పోర్షన్లు నేను చెప్పాను కదా, అవి చూపిస్తాను. మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి రెండు పోర్షన్లు అండి. సింగిల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్. ఇది ఒక పోర్షన్, వన్ బిహెచ్కే ఉంటుంది. అదొక పోర్షన్, అలాగే ఇది ఒక పోర్షన్ అండి. ఇక్కడ మొత్తం బాల్కనీ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూద్దాం పదండి. చూడండి, చుట్టూ హౌజెస్ ఉన్నాయి. ఇదైతే చాలా పెద్ద కాలనీ అండి, హౌజెస్ మధ్యలో ఉంది. ఈ చెట్టు అయితే ఈ ఇంట్లోనే ఉందండి. రెండు చెట్లు, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు. చూడండి, అన్ని హౌజెస్ ఉన్నాయి.
ఇప్పుడు హౌస్ చూసాం కదా, ఇప్పుడు హౌస్ ప్రైస్ చెప్తానండి. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి వన్ పాయింట్ త్రీ సిఆర్ అండి, కోటి ముప్పై లక్షలు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇది ఓన్లీ ల్యాండ్ ప్రైస్ మాత్రమే అండి. ఎందుకంటే మనకి ఇక్కడ ల్యాండ్ వచ్చేసి sixty five thousand per square అని నడుస్తుంది కాబట్టి వీళ్ళు ఓన్లీ ల్యాండ్ ప్రైస్ మాత్రమే అడుగుతున్నారు. తీసుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఇంకా చాలా ఇయర్స్ వరకు కూడా మనం చేయి పెట్టని అవసరం లేదండి, అంత స్టాండర్డ్ గా ఉంది. అలాగే మనం ఇక్కడ సరౌండింగ్ చూసుకున్నట్లయితే చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి సూపర్ మార్కెట్స్, హాస్పిటల్స్ కూడా చాలా దగ్గరలో ఉన్నాయండి. అన్నిటి కూడా మన కన్వీనియంట్ అయితే చాలా బాగుంది. అలాగే మనకి సికింద్రాబాద్ కూడా చాలా దగ్గరలో ఉందండి. ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. సికింద్రాబాద్ దగ్గరలో చూపించండి అని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. హౌస్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చాను. మీరు వాళ్ళకి Call చేసి మీ డౌట్ క్లారిఫై చేస్తారు. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.